బీసీ, ఎస్సీ హాస్టల్స్లో విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు గమనించి కిమ్స్ యాజమాన్యంతో చర్చించి హాస్టల్ బాత్రూమ్స్ బాగు చేయిస్తున్నామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఎమ్మెల్యేగా గెలిచాక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పనులు, నగరంలో అభివృద్ధి పనులు పరిశీలించిన తాను హాస్టల్ విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు గమనించి హాస్టల్ సందర్శించినట్లు తెలిపారు. వైజంక్షన్ హాస్టల్ని అనంతరం గణేష్ చౌక్లోని హాస్టల్ని కూడా గురువారం ఉదయం ఆయన సందర్శించి అక్కడి పరిస్థితుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ వైజంక్షన్ హాస్టల్ని తన తండ్రి ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీగా ఉండగా నిధులు సమకూర్చి ఆధునిక భవనంగా తీర్చిదిద్దారని తెలిపారు. అయితే ఇక్కడ బాత్రూమ్స్ అసౌకర్యంగా మారిపోతే కనీసం గడిచిన 5 ఏళ్లలో బీసీ వర్గానికి చెందిన మార్గాని భరత్రాం ఎంపీగా ఉండి కూడా కనీసం పట్టించుకోలేదని, అలాగే బీసీ మంత్రిగా ఉన్న చెల్లుబోయిన వేణు కూడా ఇక్కడి పరిస్థితిపై శ్రద్ధ వహించలేదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు.
తీసుకొచ్చావు బాబు.
పూలే గారి ఆశయాలను సాధిస్తాం. పూలే అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం. పూలే అంబేద్కర్ గారి ఆశయాలను.
అందరూ వస్తా సాయంత్రం.
3 కోట్ల 60 లక్షలు వెనక్కి వచ్చేస్తాం. ఒక 3 నెలల్లో మళ్ళీ మీకు అవకొట్టేద్దాం. పుస్తకాల లోపే అవకొట్టేద్దాం.
లోపలికి వెళ్ళకండి, వాళ్ళ నెలలో ఇక్కడ చిన్న మొక్క తీసుకుంటే చాలు. ఆ ప్లేస్ ఇవ్వండి వాసు గారు.
సతీష్ ఆయన వెళ్ళిపో.
ఆగండి అంటే ఆయన కనబడరు మళ్ళీ మాకు.
రే నాగబాబు,
కొంచెం పక్క ఉండండి సార్, కొంచెం పక్క ఉండండి సార్, సార్ కొంచెం
ఒరే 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 కృష్ణ వీరబాబు లైట్ అయ్యరా. ఒరే ఆడిని ఎంత చేతరా చాలు.
కొంచెం ఎలా ఉండండి, వెనక్కుండండి వీళ్ళందరూ. ఎమ్మెల్యే గారు కనిపించండి.
నాగబాబు నాగబాబు సెల్ల.
రేపు మార్నింగ్ హెల్త్ డిపార్ట్మెంట్ తోటి సమీక్ష ఉంది. సాయంత్రం 5ంటికి కమిషనర్ గారితో అఫీషియల్ గా చేయబోయే కార్యక్రమాలు, వచ్చేది పుష్కరాలు, నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రివర్ ఫ్రంట్ కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్ కానీ, ఘాట్స్ని ఏ విధంగా పరిశుభ్రత చేసుకోవాలి, ఏ విధంగా చేయాలన్న దాని మీద 5 years plan of action prepare చేయాలని కమిషనర్ గారితో సాయంత్రం కూర్చోబోతా ఉన్నాం. రేపు హెల్త్ డిపార్ట్మెంట్ తోటి వచ్చేది వర్షాకాలం, ఇప్పటికే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చాలా స్పష్టంగా చెప్పాం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం తెలుగుదేశం, బీజేపీ, జనసేన కృషి చేస్తుందని చెప్పాం. దానికోసం అన్నది డీసిల్టింగ్ అన్నది చాలా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అంశం. అది ఏ విధంగా చేయాలి డీసిల్టింగ్, వచ్చేది వర్షాకాలం, మేజర్ డ్రైన్స్ అన్నింటిలో కూడా సిల్ట్ని తీసే కార్యక్రమం చేయాలన్నది వాళ్ళకి సూచనలు ఇస్తూ, ఈ వాంబేస్ ఏదైతే ఉన్నాయో వాంబేస్ అన్నింటిని కూడా క్లస్టర్ కింద తీసుకొని అక్కడ కూడా ఇదైతే హెల్త్ డిపార్ట్మెంట్ ఎంహెచ్ఓ గారు ఏ విధంగా కార్యక్రమం చేయాలన్న దానిపైన కూడా రేపు ఉదయం సమీక్షిస్తాం. డీసిల్టింగ్ ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పడం మొదలు పెట్టారని మా ప్రెసిడెంట్ గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనా రేపు ఉదయం మొదలుకొని 42 వార్డుల్లో కూడా మా పార్టీ మాజీ కార్పొరేటర్లు కానీ, ముఖ్యమైన నాయకులు కానీ ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి వార్డులోని హెల్త్ డిపార్ట్మెంట్ ఏదైతే శానిటరీ ఇన్స్పెక్టర్లు, కార్మికులు ఉన్నారో, పారిశుధ్య కార్మికులు, వారితోటి తిరిగి ఆ పనులు చేసే బాధ్యత కూడా రేపు ఉదయం నుంచే మా నాయకులందరూ కూడా మొదలు పెడతా ఉన్నారు. ఇది మా పైన పెట్టిన బాధ్యత. 72,000 ఇచ్చిన బాధ్యత. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చేస్తాం.
లేదు. మేము జనసేన పవన్ కళ్యాణ్ గారిని కూడా అడిగాం, ప్రతిపక్షం లేదు కదన్నా, మీరు కనీసం కొన్ని నిర్ణయాలు సిద్ధాంతాలుగా వెళ్తున్నప్పుడు మీరు కొన్ని ప్రశ్నించేటట్లు ఉండాలంటే నవ్వుతున్నారు ఆయన. పాపం చాలా దురదృష్టకరం, వైసీపీకి ప్రతిపక్ష పాత్ర రోల్ కూడా రాలేకపోవడం అన్నది చాలా బాధాకరం. మీడియా వారికి నమస్కారం. Y junction BC hostel, BC బిడ్డలందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఇది తెలుగుదేశం హయాంలో ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్న ఆదిరెడ్డి అప్పారావు గారు స్పెషల్ గ్రాంట్ మీద తీసుకొచ్చి కట్టించడం జరిగింది. గత 5 సంవత్సరాల పరిపాలనలో వైసీపీలో అప్పుడు నెగ్గిన ఎంపీబీసీ, తదుపరి రూరల్ ఎమ్మెల్యేగా వచ్చిన మంత్రి గారు అయితే బీసీ శాఖకే ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన కూడా ఒక బీసీ. దృష్టికి తీసుకెళ్ళాం. సమస్యలు చూసి పిల్లలు కంటెంట నీరు పెట్టుకుంటా ఉన్నారు, సమస్యలు తీర్చండి అని అడిగాం. ఏనాడు కూడా ఏ వ్యక్తి కూడా చూడకపోగా మన బీసీ బిడ్డలు ఉన్నారే, మనం అదే బీసీ కార్డు తోటి రాజకీయంగా పదవులు పొందుతా ఉన్నాం. పదవులు పొందడమే కాదు, మాట మాటికి నేను బీసీని నేను బీసీని అని చెప్పుకుంటా ఉన్నాం. మన వంతు బాధ్యతగా కనీసం బీసీ హాస్టల్ కూడా సమీక్షించలేని పరిస్థితిలో మనం ఉన్నామని ఆత్మ పరిశీలన కూడా చేసుకోలేని పరిస్థితిలో ఆనాడు బీసీ ప్రజాప్రతినిధులు వ్యవహరించారు. ఈరోజు మీరు చూశారు, ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపారు ఈ రాష్ట్ర ప్రజలు. వారిచ్చిన గెలుపు, వారిచ్చిన తీర్పుకి గౌరవించి మా పట్ల బాధ్యతలు పెంచారని చాలా బాధ్యతతో వ్యవహరిస్తూ ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో, టాయిలెట్స్ అధ్వానంగా ఉన్నాయి, ఎస్టిమేట్స్ వేయించి పనులు మొదలెట్టించి ఇవన్నీ కూడా చాలా కాలయాపన అవుతాయి. ఆ లోపు ఇక్కడ పిల్లలు చాలా అంటువ్యాధులతో బాధపడతా ఉన్నారు. నాకు బాగా గుర్తుంది, నేను ఒక యాంకర్ తోటి ఈ టాయిలెట్స్ ఈ విధమైన పరిస్థితిలో ఉన్నాయని చూపించడానికి తీసుకెళ్తే రెండే రెండు సెకండ్లు మించి ఆయన ఉండలేక బయటకు వచ్చి వాంతు చేసుకున్న పరిస్థితులు కూడా నాకు గుర్తున్నాయి. ఈరోజు నెగ్గిన తర్వాత బాధ్యతతో, సామాజిక బాధ్యతతో ఒక బీసీ కులంలో పుట్టినవాడిగా నా బీసీ బిడ్డలకి ఏదైనా చెయ్యాలని, అధికారికంగా ఇదంతా కూడా ప్రొసీజర్ లేట్ అవుతుందని కిమ్స్ యాజమాన్యం వారిని రిక్వెస్ట్ చేసి మీరు సహకరించండి, మీరు ఇప్పటికే రాజమహేంద్రవరంలోని ఎంతోమందికి వైద్యపరంగా ఆదుకుంటా ఉన్నారు, మా బీసీ బిడ్డలు ఇక్కడ చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్తే పెద్ద మనసుతోటి బొల్లినేని సంస్థ వాళ్ళు ముందుకొచ్చి ఇక్కడ సుమారు 30 టాయిలెట్లు వారే దాన్ని రిపేర్ చేసి కొత్త పైప్ లైన్ వేసి టైల్స్ వేసి బాత్రూమ్కి కొత్త డోర్లు వేసి ఇచ్చే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత గణేష్ చౌక్లో లేడీస్ హాస్టల్లో కూడా ఇదే ఇబ్బంది ఉంటే అక్కడ 16 టాయిలెట్లు ఉన్నాయంటే వాళ్ళని రిక్వెస్ట్ చేయగా పెద్ద మనసుతో ఆ 16 టాయిలెట్లు కూడా రిపేర్ చేసి కొత్తగా ఏర్పరిచే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. వాళ్ళకి ఈ మీడియా ద్వారా మా తెలుగుదేశం తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ 46 టాయిలెట్లు కూడా రిపేర్ చేసి చేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. తప్పకుండా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ ఉన్న కొంతమంది వ్యాపారవేత్తలు కానీ సంస్థలు కానీ మీరు ఇదే రీతిలో నగరంలో ఎక్కడైతే ఎస్సీ హాస్టల్స్ కానీ బీసీ హాస్టల్స్ కానీ ఇబ్బందులు ఉన్నాయో మీరు ముందుకొచ్చి ప్రభుత్వం చేసే పని అది చేస్తారు, మీ వంతు సహకారం కూడా అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఒక్కటే చెప్తా ఉన్నాం. మొదటి కార్యక్రమం కింద అఫీషియల్ కార్యక్రమం కింద ఫ్లైఓవర్కి వెళ్ళి ఉన్నాం, సమీక్షించున్నాం. రెండవది నిర్మాణ పనులు చూస్తున్నాం. ఈ రోజున బీసీ హాస్టల్స్లో బీసీ బిడ్డలు పడుతున్న ఇబ్బందులను గ్రహించి ఒక బీసీ కులస్తుడిగా నా బాధ్యతగా ప్రభుత్వాలు చేస్తాయని కాకుండా స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారంతో సరిచేసాను. 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఏం చేశారనేది మీరు ఆత్మ పరిశీలన చేసుకోమని వైసీపీలో ఉన్న బీసీ నాయకులందరినీ కూడా ప్రశ్నిస్తూ అందరికీ ధన్యవాదాలు. మీరు ప్రతిపక్ష హోదా రాని పార్టీ పట్ల మేము దాడులు చేయడం ఏంటి? ప్రజలు మా పైన చాలా విశ్వాసంతో ఉన్నారు, ఎంతో ఆశతో చూస్తా ఉన్నారు. మేము ఏ విధంగా పరిపాలన అందిస్తా ఉన్నాం, అందించబోతా ఉన్నాం, గాడిని తప్పిన రాష్ట్రాన్ని ఏ విధంగా గాడిలో పెడతామని. ఇలాంటి పరిస్థితులు ఆళ్ళపైన దాడులు చేయాల్సిన అవసరం మాకేం పట్టల.